Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు ఉంటే వెంటనే ఓసారి చూస్తే మంచిదే. ఎందుకంటే మీ అల్మారాలో ఉన్న ఓ చిన్న నాణెం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వైష్ణోదేవి నాణెంకి పన్నెండు లక్షల రూపాయలు విలువ ఉందా అనే వైరల్ వార్త గురించి. ఇంటర్నెట్, సోషల్ మీడియాలో చాలామంది చెప్తూ ఉన్నారు, మీ దగ్గర వైష్ణోదేవి బొమ్మ ఉన్న ఐదు రూపాయల నాణానికి పది లక్షలు కాదు పన్నెండు లక్షల రూపాయలు కూడా వస్తాయి. అంత ధరకా? ఇది నిజమా లేక కేవలం నమ్మకమైన పబ్లిసిటీ ట్రిక్కేనా? ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటగా ఈ వైష్ణోదేవి నాణెం రెండు వేల ఆరులో భారత ప్రభుత్వం విడుదల చేసింది. మాతా వైష్ణోదేవి ఆలయం ఏర్పడి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నాణెం జ్ఞాపకార్థంగా విడుదలైంది. నాణెం మీద వైష్ణోదేవి అమ్మవారి బొమ్మ, పైన ష్రైన్ బోర్డ్ అనే పదాలు, దిగువన సిల్వర్ జూబ్లీ అని ఉంటుంది. ఇది కలెక్టర్ నాణెం అయినప్పటికీ ఇది సాధారణంగా మార్కెట్లోకి ఎక్కువగా విడుదల కాలేదు. అందుకే ఈ నాణెం కొంతమందికి అరుదైన నాణెంగా పరిగణించబడుతోంది. అయితే అసలు విషయం ఏంటంటే ఈ నాణెం విలువ పన్నెండు లక్షలు వచ్చేస్తుందా అన్నది కాస్త తక్కువ శాతం ఉండే అవకాశం. వాస్తవానికి నాణాల కలెక్టర్స్ మార్కెట్లో ఈ కింది లక్షణాల ఆధారంగా విలువను పొందుతాయి. రేర్ అండ్ లిమిటెడ్ ఎడిషన్ అయి ఉండాలి. మింట్ చేసిన నాణెం తక్కువ సంఖ్యలో ఉండాలి. నాణెం అన్సర్క్యులేటెడ్ లేదా మింట్ కండిషన్లో ఉండాలి. సీరియల్ నంబర్ లేదా మిస్టేక్ ఫీచర్ ఉంటే డిమాండ్ ఎక్కువ. ఇప్పుడు కొన్ని వెబ్సైట్లలో ఈ వైష్ణోదేవి నాణెం ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు డిమాండ్లో ఉంది. అయితే పన్నెండు లక్షలు అంటూ ప్రచారం చేసేవాళ్ళు ఎక్కువగా అటెన్షన్ కోసం లేదా ఫేక్ క్లయింట్లతో టార్గెట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ వెబ్సైట్లు అప్రమత్తత లేకుండా డబ్బులు డిపాజిట్ చేయమంటూ మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు నిజంగా అమ్మాలంటే లేదా ఈబే, ఓఎల్ఎక్స్, క్విక్కర్ లాంటి వెబ్సైట్లు వాడండి. అక్కడ కూడా ట్రస్ట్ చేసే కొనుగోలుదారులే ఉన్నారా అని తెలుసుకొని పెట్టండి. మొత్తానికి చెప్పాలంటే మీ దగ్గర వైష్ణోదేవి నాణెం ఉంటే అది విలువైనదే, కానీ అందరికీ పన్నెండు లక్షల రూపాయల దాకా రాదని గుర్తించాలి. కలెక్టర్ డిమాండ్, కండిషన్, అరుదైన లక్షణాలపై ధర ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.